여러분과 하나님 말씀 살펴보도록 하겠습니다.
రండి మనం కలిసి దేవుని వాక్యమును అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకుందాం.
우리와 세상 사람이 다른 점이 무엇일까요?
మనకు మరియు లోక ప్రజలకు మధ్య తేడా ఏమిటి?
세상 사람과 우리의 다른 점이 있다라고 한다면 성경을 통해서 살펴볼 때는 하나님이 우리와 함께 계신다는 이 점이 세상 사람과 우리와의 차이랍니다.
పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు మరియు ఈ లోక ప్రజలకు మధ్యన తేడాను మనం తెలుసుకున్నప్పుడు, మనకు మరియు ఈ లోక ప్రజలకు మధ్యన తేడా అనగా దేవుడు మనతో ఉండటమే.
출애굽기 삼십삼 장에 보면 그 내용의 말씀이 나오죠.
నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయంలో వ్రాయబడినది ఇదే కాదా?
시온 성경이라는 번역본에는 주님이 우리와 함께 계시기 때문에 세상 사람과 우리가 다른 것이 아닙니까?
ఈఆర్వి పరిశుద్ధ గ్రంథంలో ఇలా వ్రాయబడెను, మీరు మాతో రానట్లయితే ఈ ప్రజలు మరియు నేను ఈ భూమిపై ఏ ఇతర ప్రజల కంటే భిన్నంగా ఉండము.
라고 이렇게 표현되어 있습니다. 하나님이 우리와 함께 계신다는
దేవుడు మనతో ఉన్నారనే నిజమే మనకు మరియు ఈ లోక ప్రజలకు మధ్యన అత్యంత అద్భుతమైన తేడా.
그 자체가 세상 사람들과 우리와의 가장 극명하게 두드러지는 어떤 차이점이랍니다. 그래서 이스라엘 백성들은 항상 그 자신들이 하나님께서 선택한 백성이다, 하나님께서 함께 하시는 민족이다, 이렇게 해서 늘 사상을 가졌다라고 여러분들이 또 잘 알고 계실 것입니다.
అందువల్ల ఇశ్రాయేలీయులు ఎల్లప్పుడూ మనం దేవుని చేత ఎన్నుకోబడ్డాము, దేవుడు మన ప్రజలకు తోడైయున్నారు అని తలంచారు. మీకు బాగా తెలిసినట్లుగా తాము దేవుని ప్రజలుగా ఎన్నుకోబడ్డామని వారెల్లప్పుడూ గర్వపడేవారు.
그들은 전 세계 어디에 가서 종살이를 하든 항상 하나님께서 자기 민족을 선택하시고 자기 민족과 함께 하신다는 자부심을 갖고 있었기 때문에 오늘날 전 세계에서
వారు ఈ లోకంలో కాడి క్రిందన బానిసలుగా ఏ ప్రదేశంలో ఉన్నప్పటికీ దేవుడు తమ ప్రజలను ఎన్నుకున్నందుకు మరియు వారితో ఉన్నందుకు వారెల్లప్పుడూ గర్వించేవారు. ఇందువల్లనే ఈనాటికి కూడా ఈ లోకము ప్రపంచమంతటా ప్రముఖమైన వ్యక్తులలో వారిలో అనేక మంది యూదులే అని మనం చూడవచ్చు అని సెలవిస్తుంది.
유대인들의 개수가 많다라고 이렇게 세상에서는 말하고 있습니다. 그래서 우리와 세상 사람이 다른 점이 무엇일까요?
అయితే మనకు మరియు ఈ లోక ప్రజలకు మధ్యన తేడా ఏమిటి?
우리는 하나님께서 함께 계시고 세상은 계시지 못합니다.
దేవుడు మనతో ఉన్నారు, దేవుడు వారితో లేరు.
이게 이제 분명한 어떤 차이점이라고 보기 때문에 항상 하나님의 백성들에게 성경과 선지자들이 말하고 있는 부분이 있죠.
ఇది ఒక స్పష్టమైన తేడా. కాబట్టి పరిశుద్ధ గ్రంథము మరియు ప్రవక్తలు ఎల్లప్పుడూ దేవుని ప్రజలతో ఏదో చేయమని చెప్పును. మనకు తోడయున్న దేవుని గురించి మనం అతిశయపడవలెను అని వారు ప్రకటిస్తున్నారు.
우리와 함께 하시는 그 하나님을 자랑하라고 이렇게 얘기하고 있습니다. 차이점이죠.
నిజమే, పస్కా మరియు విశ్రాంతి దినము వంటి తేడాలు ఉన్నాయి.
하나님이 교회에 계신다는 것이 세상 교회와 두드러진 차이점이라고 볼 수 있겠습니다.
ఏమైనప్పటికీ ఈ లోకంలోని సంఘాలకు మరియు మనకు మధ్యన అతిపెద్ద తేడా అనగా మన సంఘంలో దేవుడు నివసించటమే.
출애굽기 삼십삼 십오 절의 말씀,
రండి నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో చూద్దాం. మోషే, నీ సన్నిధి రానియెడల ఇక్కడ నుండి మమ్మును తోడుకుని పోకుము.
모세가 여호와께 주께서 친히 가지 아니하시려거든 우리를 이곳에서 올려보내지 마옵소서.
నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేనివలన తెలియబడును?
나와 주의 백성이 주의 목전에 은총을 입은 줄을 무엇으로 알리이까?
నీవు మాతో వచ్చుటవలననే గదా? అట్లు మేము, అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడుదుమని ఆయనతో చెప్పెను.
주께서 우리와 동행하심은 나와 주의 백성이 천하 만민 중에 구별하심이 아니니까 라고 했습니다. 그게 가장 중요한 차이점이고 다른 점이라고 했습니다.
ఇది చాలా ముఖ్యమైన తేడా అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. అయితే దేవుడు మనతో ఎక్కడ ఉండును?
그렇다면 하나님이 과연 어디에 함께 하실까?
రెండు యెషయా ముప్పై మూడవ అధ్యాయం ఇరవైవ వచనం చూద్దాం.
이사야 삼십삼 장 이십 절의 말씀 보시면 우리의 절기를 시온성을 바라보라.
ఉత్సవకాలములలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడుము, నెమ్మడమైన కాపురముగాను తీయబడని గుడారముగాను నీ కన్నులు యెరూషలేమును చూచును.
네 눈에 안정한 거처된 예루살렘이 보일지니 그것은 옮겨지지 아니할 장막이요 그 말뚝이 영영히 뽑히지 아니할 것이요 그 줄이 하나도 끊기지 아니할 것이며 여호와의 영광이 거기에서 위엄 중에 우리와 함께 계시겠다 하고 했습니다.
దాని మేకులెన్నడును ఊడదీయబడవు, దాని త్రాళ్లలో ఒక్కటియేనను తెగదు. అచ్చట యెహోవా ప్రభావముగలవాడై మన పక్షమున నుండును.
시온에 하나님께서 함께 계신다.
సీయోనులో యెహోవా ప్రభావముగలవాడై మన పక్షమున నుండును అని వ్రాయబడెను. దేవుడు నివసించే స్థలము సీయోను, మరియు దేవుడు సీయోనులో నివసించే ప్రజలతో ఉన్నారు.
하나님이 계신 곳은 시온이고 시온에 거하는 백성들과 함께 있다라고 한다면 이 시온은 이사야 삼십삼 장 이십 절에 절기절기는 그곳을 시온이라고 일컫고 있습니다.
అయితే ఈ సీయోను ఎక్కడ ఉన్నది? యెషయా ముప్పై మూడవ అధ్యాయం ఇరవైవ వచనంలో దేవుని పండుగలు ఆచరించబడే స్థలము సీయోను అని పిలువబడెను.
하나님께서 있는 그곳에 거하는 그 백성들만
వారు దేవుని పండుగలను ఆచరించే స్థలంలో నివసించే ప్రజలు మాత్రమే దేవునితో నిజంగా నివసించే ప్రజలు.
하나님과 함께 거하는 우리들이라고 말할 수 있습니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.